అన్ని శక్తులు నీలో కోల్పోయినా వినా, అన్ని బలాలు కోల్పోయి బలహీనుడివై బలహీనురాలివై నువ్వు నిలిచినా విశ్వాసాన్ని మాత్రం కోల్పోవద్దు. విశ్వాసాన్ని బట్టి ప్రభు వైపు చూడు. నువ్వు కోల్పోయిన అభిషేకం మళ్ళా నీ మీదకి వచ్చింది. నువ్వు కోల్పోయిన బలం నీ మీదకి వచ్చింది. నువ్వు గెలుస్తావు, గెలుస్తావు, గెలుస్తావు. నువ్వు జయిస్తావు, నువ్వు జయిస్తావు, నువ్వు జయిస్తావు. ఎంత జయిస్తావు తెలుసా? ఎంత జయిస్తావు? ఇన్ని సంవత్సరాలు నువ్వు పొందింది వేరు, ఇప్పుడు పొందబోయేది వేరు. కొట్ట కొట్టు అల్ప విశ్వాసి కూడా. ఇంకా డౌటా? అదొక్కటి కలిగి ఉండు నువ్వు చాలు. అందరూ పోయినా సరే, అందరూ వదిలేసినా సరే విశ్వాసాన్ని మాత్రం వదలదు. దేవుడు అడుగుతున్నాడు, మారిపోయిన నా పరిస్థితులన్నీ తిరిగి బాగుపడే పరిస్థితి కనపడట్లా, బాగుపడతాయా అంటే బాగు చేయగలను అని నువ్వు నమ్ముతున్నావా? నమ్ముతున్నా. అయితే మారిపోయింది పో. మారుతుంది నీ జీవితము, వేదన చెందకుమా, నిన్ను యేసయ్య మాటే నమ్ము సుమా. మారుతుంది నీ జీవితము, వేదన చెందకుమా, మరచిపోడు నిన్ను యేసయ్య మాటే నమ్ము సుమా. మోసే భారం నువ్వు చేసే త్యాగం, మోసే భారం నువ్వు చేసే త్యాగం, ఎదురీతలన్నీ ఎదకోతలన్నీ చూసెను నా దైవం, చెయ్యునులే సాయం. చూసెను నా దైవం, చెయ్యునులే న్యాయం. మారుతుంది నీ జీవితము,
వేదన చెందకుమా, మరచిపోడు నిన్ను యేసయ్య, మాటే నమ్ము సుమా.
దేవునికి మహిమ, దేవునికి మహిమ, దేవునికి మహిమ.